మరి ప్రకాశం జిల్లా కాదుకూరు కాంగ్రెస్ పార్టీ నేత ఉమామహేశ్వరరావు విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో వైసీపీ ప్రభుత్వంపై ధ్వజమెత్తారు నిన్న బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గం మెదరపేటల దగ్గర సిద్ధం సభ నిర్వహించారు సిద్ధం సభకు నేషనల్ హైవే పర్మిషన్ తీసుకున్నారా సిద్ధం సిద్ధం యుద్ధం యుద్ధం అని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు ఎవరితో యుద్ధం దేనికి సిద్ధం ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఉందని కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ లేకుండా రాష్ట్రంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో ఒక యుద్ధం జరుగుతుంది ప్రజల మీద అంటే చేస్తుంది ప్రజల మీద యుద్ధం ఎందుకంటే మేదమిట్ లో మీటింగ్ జరుగుతా ఉంటే ఆ మీటింగ్ పక్కన ఉన్న హైవే ఆ హైవే ట్రాఫిక్ జామ్ అవుతుంది మొత్తం ఆ రోడ్డు అంతా బ్లాక్ అవుతుందని అని మీకు తెలుసు అంటే అక్కడ ఎంతమంది కెపాసిటీ ఉందనేది ఆ గ్రౌండ్ కూడా చూడకుండా ఇక్కడ హైవేని బ్లాక్ చేశారు పది కిలోమీటర్ల వరకు మీకు హైవే బ్లాక్ చేయడానికి పర్మిషన్ ఉందా అంటే నేషనల్ హైవే ఏదైనా బ్లాక్ చేసినా లేదా నేషనల్ హైవేలకు సంబంధించిన ఏదైనా కానీ ఆపేస్తే చిన్న చిన్న స్కూల్ బస్సుల్లో తీసుకొచ్చారు ఆ స్కూల్ బస్సు కెపాసిటీ సపోజ్ నలభై మంది ఉంటే చిన్నపిల్లల వెయిట్ పదో పదిహేను కేజీలు ఉన్న పిల్లలు ఆ స్కూల్ బస్సులో ఇంతంతమంది పెద్దవాళ్ళు వస్తే దాని కెపాసిటీ అంతా ఆ బస్ తాలూకా ఆర్టీఐ ఇలా పర్మిషన్ ఇచ్చారు ఇన్ని చెక్ పోస్టులు దాటి ఇక్కడికి ఎలా వచ్చాయి ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో సిద్ధం మీటింగ్ అంటూ ఈ యాడ్లు ఏంటి ప్రభుత్వ ఖర్చుతో యాడ్లు ఏంటి ప్రభుత్వ ఖర్చుతో నీ పార్టీ భజన ఏంటి ఇవన్నీ కూడా రాష్ట్రంలో చర్చ జరగాలి ఇక్కడ మేము అడుగుతుంది ఈ ప్రభుత్వాన్ని ఈ సిద్ధం మీటింగ్ ఏదైతే పెట్టారో దీనికి పర్మిషన్ తీసుకున్నారా పర్మిషన్ తీసుకుంటే సో మీరు ఆ పర్మిషన్ చూపించగలరా సో ఎస్పీ లెవెల్ వీళ్ళంతా పర్మిషన్కి అప్లై చేశారా అంటే సీఎం మీటింగ్ పెడితే పర్మిషన్ పర్లేదా అంటే సీఎం మెచ్ చేసినా జరిగిపోతుంది ఇది ఫస్ట్ మేము అడగదలుచుకుంది రెండోది వచ్చేకి ఇక్కడ తీసుకొచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ బస్సుల్లో కెపాసిటీ వాళ్ళు తగ్గ తగ్గట్టు ఉందా లేదా పర్మిషన్ ఎందుకు అన్నది కూడా రెండోది చూడాలి మూడోది మద్యం విపరీతంగా దాపారు నేనే నిన్న అక్కడ సాక్ష్యం నేనా ట్రాఫిక్లో నాలుగు గంటలు నా బండి బ్లాక్ అయిపోయింది నా కార్ బ్లాక్ అయిపోయింది అక్కడికి వెళ్ళి సిద్ధాబ్బా దగ్గర చూస్తే మద్యం ఏరులై బారేటట్టు మద్యం దాపేసి మత్తులో ఉంచి వాళ్ళందరిన మత్తులో సభ దగ్గరికి తీసుకెళ్ళి ఆ సభలో వాళ్ళని అరిపించడానికి మందు దాపారు వాళ్ళందరికి కూడా మందు దాపి అరిపించి అక్కడ గొడవ జరగటం లేదా ఆ ఊపు జరగటం ఆ ఊపు జరిగినప్పుడు మందు తాగిన వాళ్ళు స్పృహలాగా కింద పడిపోవటం వాళ్ళందరూ కూడా ఉక్కిరి బిక్కిరైపోయి మించుమించు ఒక ఇద్దరు ముగ్గురు చనిపోయారు అన్నారు ఇంకా చాలామంది ఇటు మీద కూడా ప్రభుత్వం స్పందించాలి ఇటన్నిటి మీద ముఖ్యమంత్రి మీద కేసు పెట్టాలి ఎందుకంటే వీళ్ళందరూ చచ్చిపోవడానికి నువ్వే కారణం ఎందుకంటే మందు దాపి వాళ్ళని కూర్చోబెట్టి మీటింగ్లో కూర్చోబెట్టిన ఇలాంటి పరిస్థితి మొత్తం రోడ్డంతా బ్లాక్ చేసిన పరిస్థితి ఇదేమన్నా మీ జాగిరా ఇదేమన్నా మీ అయ్యే జాగిరా అని చెప్పదలుచుకున్నాం ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అనేది సౌమ్యమైన ప్రాంతం ఇక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలి కానీ సిద్ధం అంటూ ఏలు చూపించి ఎవరి మీద యుద్ధం చేస్తున్నావు పేద ప్రజల మీద యుద్ధం చేస్తున్నావు పేద ప్రజలకి అక్కడి నుంచి తీసుకొస్తున్నావు మందు దాపుతున్నావు ఈవెన్ బిర్యానీ ప్యాకెట్లు కూడా వాళ్ళకి విసిరాస్తున్నావు బిర్యానీ ప్యాకెట్లు ఇసిరైతే వాళ్ళని చూస్తే జాలేస్తూ ఉంది నువ్వు మాట్లాడేదేమో పేదలకి పెద్దలకి పెత్తందారులకి అంటావు నువ్వు పేదల్ని బానిసలుగా చూస్తున్నావు బానిసలుగా చూస్తున్నావు అన్నదానికి నిన్న ఎగ్జాంపులే నిన్న మీటింగే చూస్తే అర్థమవుతుంది నిన్నక్కడ ఉన్నాను నిన్న అక్కడ సోడా కొట్టు పెట్టుకున్న అతను కూడా వాళ్ళు తాగినోళ్ళు కొట్టబోడతా ఉంటుంది జాలనిపిస్తుంది నాకు తాగినోళ్ళు కొట్టబోతా ఉన్నారు సోడా గుడ్డు పెట్టినట్టు ఇంకా చెప్పాలంటే సోడా బుడ్డు అతను అక్కడ ఉన్నతను అతను వెళ్ళి ఈ వీళ్ళందరూ కూడా అతని పేరు సుబ్బారావును ఉంటే గొట్టిపాడు సుబ్బారావా గొట్టిపాడి సుబ్బారావు అంటే కమ్మోడు అంటే కమ్మోడు అంటే చంపేస్తావా రాష్ట్రంలో కమ్మోడు అంటే చంపేస్తావా నీకు రాజకీయంగా చెప్పింది అన్నీ కూడా ఒక కులాన్ని టార్గెట్ చేయమని ఎవడు చెప్పాడు వీళ్ళందరికీ మత్తు దాపి వీళ్ళందరికీ మందు దాపి ఆ గొట్టిపాడు సుబ్బారావు అంటే చంపేత్తవా ఆ కుర్రోడు చెప్పిన పని అన్నా నేను సుబ్బారావు అయితే లేదా గొట్టిపాడు సుబ్బారావు అయితే నేను ఈ సోడా గుట్టు పెట్టాల్సిన అవసరం వచ్చింది అని బతులు పరిస్థితి ఉంటే అతను వదిలేసిన పరిస్థితి అంటే నువ్వు రాష్ట్రంలో ఇలాంటి ఇలాంటి ఇంకో రోజు వస్తుంది మొత్తం రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ లేదా అమాయకులందరినీ తీసుకొచ్చి బంధు దాపి గంజాయి దాపి ఒక వర్గం చేసే పరిస్థితి నువ్వు ఇలా ఉంది కాబట్టి దీనికైనా ఇప్పటికైనా నువ్వు రెస్పాండ్ అవ్వాలి ఇటన్నిటి మీద కేంద్రం కూడా సీరియస్గా తీసుకోవాలి నేషనల్ హైవే అథారిటీ సెక్యూరిటీ బోర్డు కూడా దీని మీద సీరియస్గా కేసు తీసుకోవాలి కేసు మూటగా బుక్ చేయాలి లేదా కోర్టులు కూడా దీన్ని సీరియస్గా తీసుకొని కేసు మూటగా బుక్ చేసి సీఎం మీద కేసు బుక్ చేసినప్పుడే ఇలాంటి అరాజకాలు అవుతాయి కాబట్టి ఇట్లాంటి పరిస్థితి లేకపోతే మేము కేసు పెడతాం కేసు కానీ రిజిస్టర్ చేయని పక్షంలో హైకోర్టుకి వెళ్తాం కాబట్టి ఇటన్నిటి మీద సీరియస్గా రాష్ట్రంలో మేము ఆలోచిస్తాం కాంగ్రెస్ పార్టీగా ప్రజాస్వామ్యాన్ని కోరుకున్న మేము ప్రజాస్వామ్యంలో ఇలాంటి తాలూకా వ్యవస్థ వ్యవస్థలకి లేదా ఇలాంటి తాలూకా విధానాలకి లేదా సిద్ధమంటూ ప్రజల మీద చేసే యుద్ధానికి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కూడా వ్యతిరేకం కాబట్టి ఇప్పటికైనా నీకు ఓటేసింది నీకు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చింది ప్రజలను కాపాడమని ప్రజలను కన్సిడర్ చేయమని కానీ ప్రజలను బానిసలు చేసి ప్రజలకు మత్ ఎక్కించి ప్రజలు సాగు కారణం కాదు జగన్ రెడ్డి గుర్తుపెట్టుకో ఈ ప్రభుత్వం ఇంకా ఉంటే మ్యాక్సిమం ఉంటే ఇరవై రోజులు ముప్పై రోజులు ఉంటుంది నెక్స్ట్ టైం నువ్వు ప్రతిపక్షంగా కూడా ఉంటావా లేదో గుర్తు చెప్పుకో ఎందుకంటే నువ్వు ఇలాంటి విధానాలు కానీ కొనసాగితే ఇరవై తొమ్మిదిలో నీ ప్రతిపక్ష పార్టీ హోదా కూడా దక్కదు కాంగ్రెస్ పార్టీ ఆ ప్లేస్ రీప్లేస్ చేస్తుంది కాబట్టి ఇప్పటికైనా నీకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రజలకు ఏం చేస్తావో చెప్పుకో నేను వస్తే ఏం చేస్తావో కానీ సిద్ధం అంటూ ప్రజల మీద యుద్ధం ప్రకటిస్తే కాంగ్రెస్ పార్టీ బంతు చూస్తుంది కాబట్టి అంతు చూస్తామని చెప్పదలుచుకున్నాడు ఇప్పటికైనా మారండి ఇప్పటికైనా పేదలను పేదల్లా చూడండి పేదలను బానిసలుగా చూసిన నాలు నీ పార్టీ అడ్రస్ లేకుండా పోతుంది కాబట్టి ఇదే మీకు హెచ్చరించదలుచుకున్నాం